ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ మంచి బిగ్ సైజులో ఉన్న కోడలు ఉన్నాయి. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళ. ఏ ఊరు మనది? మన్నాపురం మండల్, ధరూర్ మండల్, మన్నాపురం, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు?
కాసిం, ఎండి కాసిం.
ఎండి కాసిం. ఇవి పోతాయా పని? వ్యవసాయం చేస్తున్నాయి ఇవి? అడిగిరు ఎవరన్నా మరి?
అడిగారు, 1,25,000 అడిగారు.
1,25,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారట. ఫైనల్ మీరెంతలు ఉన్నారు? 1,60,000 వస్తే ఇడుస్తావు. బాగోతాయా పని ఇట్లా? నెంబర్ చెప్పు సరే.
8074.
8074.
రెండు వాళ్ళు గిరిక పనులు కూడా వెళ్ళిపోయాయి.
రెండు గిరకబాన్లు కూడా పోయినాయంట. మరి నెంబర్ చెప్పు.
807485
8074 85 73 73.
85 7373. 73.
ఫ్రెండ్స్, సైజ్ ఏముంటాయి ఇవి?
59.
59 సైజు ఉన్నాయట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తారట. మీకు సేల్ కాకుంటే నచ్చితే మాట్లాడుకోవచ్చు వీళ్ళతో.